Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. వందకి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు ఇరవై నాలుగు రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే nine double eight triple five three two four five నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టర్ ఛాంబర్లో తెలంగాణ దర్శన్లో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు బ్యాచ్కి చెందిన సలోని చబ్రా, హర్ష చౌదరి, కరోలియన్ చెంగ్ తిన్నవి, కొయ్యడ ప్ర ప్రణయ్ కుమార్ల ట్రైనీ ఐఏఎస్ అధికారుల బృందం జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మరియు ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్లను కలిశారు. ఈ సందర్భంగా ట్రైనీ ఐఏఎస్లు జిల్లాలో అటవీ ప్రాంతంలో జీవిస్తున్న చెంచు ప్రజల జీవన విధానం, వారి విద్య, వైద్యం, ఆదాయ వనరుల నిర్వహణ, జిల్లాలోని గ్రామీణ ప్రాంతాల్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, స్కూళ్లు, అంగన్వాడీ కేంద్రాలు, రైతు వేదికలు, నీటి ప్రాజెక్టులు తదితర అంశాలను వారి క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా పరిశీలన చేసినట్లు తెలిపారు. అదేవిధంగా వారి పర్యటనల్లో వారికి ఎదురైన విషయాలను జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువచ్చి సమీక్షించగా, ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ మాట్లాడుతూ నాగర్ కర్నూలు జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై ట్రైనీ అధికారులకు సమగ్రంగా వారికి వివరిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణంతో రైతులకు సాగునీరు అందించడం జరుగుతుందని, తద్వారా వ్యవసాయ ఉత్పత్తులపై మరింత నమ్మకం పెరగడం, అలాగే రైతు రుణమాఫీ పథకం అమలుతో వారి ఆర్థిక భారం తగ్గించడం జరుగుతుందని, దీనివల్ల రైతులు మరింత లబ్ధి పొంది అభివృద్ధి చెందుతారని, గిరిజన రైతుల అభివృద్ధికి తీసుకొచ్చిన ఇందిరా సౌరగిరి జల వికాస పథకం ద్వారా చెరువులు, కుంటల పునరుద్ధరణ చేస్తే తద్వారా చిన్న నీటి ప్రాజెక్టుల అభివృద్ధి జరుగుతోందని కలెక్టర్ వారికి తెలిపారు. అలాగే జిల్లాలోని ఇల్లు లేని నిరుపేదలను క్షేత్రస్థాయిలో గుర్తించి వారికి ఇందిరమ్మ ఇండ్ల పథకంతో వారికి ఇండ్లు మంజూరు చేయడంతో వారి కలలు సాకారం చేసినట్లుగా ఉంటుందని, అలాగే విద్యారంగంలో ఆశ్రమ పాఠశాలలు, గురుకులాలలో ఉచిత వసతి, భోజనం, పాఠ్యపుస్తకాలు వంటి సౌకర్యాలను అందిస్తూ గ్రామీణ గిరిజన ప్రాంతాల విద్యార్థులను ముందుకు తీసుకురావడం లక్ష్యంగా చర్యలు కొనసాగుతున్నాయని వారు వారికి వివరించారు. చెంచు గిరిజనుల పిల్లల్లో విద్యా పట్ల ఆసక్తిని పెంచేందుకు గ్రౌండ్ స్థాయిలో వారికి ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నట్లుగా తెలియజేస్తూ వైద్య సేవల విషయంలో మొబైల్ హెల్త్ యూనిట్లు, ఆరోగ్య శిబిరాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల అభివృద్ధి వంటి చర్యలు అమలవుతున్నాయని, దీనికి గాను ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటోందని, అంగన్వాడీల ద్వారా పోషకాహారం, వైద్య సేవలు అందుబాటులోకి వస్తున్నాయని వారు పేర్కొన్నారు. అదేవిధంగా ఉపాధి రంగంలో చెంచు మరియు ఇతర గిరిజనులకు వనజీవన ఆధారిత ఉపాధి అవకాశాలు కల్పించేందుకు గాను తేనె సేకరణ, పాడి పశువులు, అడవి ఉత్పత్తుల ప్రాసెసింగ్, హస్తకళల ప్రోత్సాహం వంటి కార్యక్రమాలు అమలవుతున్నాయి. అలాగే మహాత్మా గాంధీ నరేగా పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు కల్పిస్తూ కుటుంబాలకు ఆర్థిక భద్రత అందించేందుకు కృషి జరుగుతోందని, నల్లమల్ల అటవీ ప్రాంతంలో జీవిస్తున్న చెంచు గిరిజనుల అభివృద్ధి కోసం కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన పథకాలు వారి సాంప్రదాయ జీవనశైలిని కొనసాగించేందుకు, విద్య, ఆరోగ్యం, జీవనోపాధి రంగాల్లో సమగ్ర మద్దతును అందించేందుకు జిల్లా యంత్రాంగంతో పాటుగా జిల్లా గిరిజన అభివృద్ధి సంస్థల ద్వారా పలు పథకాలు అమలవుతున్నాయని, ఆశ్రమ పాఠశాలలు, గురుకుల విద్యా సంస్థలు, హాస్టళ్లు, పోషకాహారం వంటి వసతులు విద్యార్థులకు క్షేత్రస్థాయిలో అందుతున్నాయని, తద్వారా చెంచువాసుల జీవన నాణ్యత మెరుగవుతోందని ఈ సందర్భంగా ట్రైనింగ్ ఏఎస్ఐలు అధికారుల బృందానికి జిల్లా కలెక్టర్ తెలిపారు.
So you are only one week in the district now.
First seven weeks. Yes, sir.
Okay, okay.
Now on June twenty-third, we are again going back to our district, sir. Our training in M C R S R T is completed now.
We will go back to your district.
Three weeks also not completed.
So that is complete, sir. Now this is the last week of uh, M C R.
No, no, in the district.
District only one week. So only joining formality we did, and then we came to him.
Only one week, sir.
Okay.
Sir, my name is Pranay Kumar, sir. I am from Jangaon district of Telangana. Uh, I've done my bachelor's in Electronics and Communication Engineering from J N T U Hyderabad Kukatpally branch. Then after uh, I have selected into Indian Railway Management Service, sir. I was there in the service for ten months in training period. Then after I shifted to I A S, sir.
Where from Jangaon? Where in Jangaon?
Raghunathpalli Mandal, sir, and village of Salwapalli.
Raghunath.
Raghunathpalli, sir.
I am from station.
Station Ghanpur, sir.
Santosh.
Pranay, sir.
Saloni sir.
Sir, Pranay. We met, sir, in I S
Please, please sit, please sit.
Sorry, sir.
No, no, it's okay, it's okay. We, we were discussing, we met after uh, so many years, long time. And then after one week. I am Santosh. I am sixteen batch. You know, eighteen batch. eighteen batch, he is eighteen.
Water కొంచెం తీసుకో, చిన్నవి తీసుకో,
So how was your uh, journey in Nagar Kurnool? What happened?
It was good, sir.
తీసుకో, వేరే తీసుకో.
We started that there.
Inside also it is very good. Watch towers are there. Forest department. More than thirty, forty, forty tigers are there. The Somasila also is there.
Yes.
Is on the is a part of
Twenty-four
Yes.
I met uh, from Mehboob.
He was also there, sir.
I was
We both were there.
I was with Pratik sir. Yes, yes, correct.
చిన్న.
Twenty-four.
Yes.
I met uh, from Mehboob.
He was also there, sir.
I was
We both were there.
I was with Pratik sir. Yes, yes, correct.
చిన్న.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.